హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో టమాటా నిల్వ పచ్చడిని ఎండలో ఎండబెట్టే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. అలానే ఈ టమాటా నిల్వ పచ్చడిని నేను చెప్పే కొలతలతో చేశారంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలానే చాలా రుచిగా కూడా ఉంటుంది. అలానే ఈ పచ్చడి అన్ని టిఫిన్స్లోకి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా చాలా రుచిగా ఉంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ టమాటా నిల్వ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. టమాటా నిల్వ పచ్చడి కోసం నేను ఇక్కడ కేజీ టమాటాలని తీసుకున్నానండి. కాయలు చూడండి ఎర్రగా ఉండేవి, అలానే గట్టిగా ఉండే కాయలు తీసుకోవాలి. ఇలా కాయలు తీసేసుకున్నాక శుభ్రంగా కడిగేసేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. తుడిచిన తర్వాత కాసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టేసేసుకోండి. ఫ్యాన్ కింద ఆరిన తర్వాత ఇప్పుడు ఈ టమాటాలని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క టమాటాని తీసుకొని మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాదు, కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలానే మిగతా టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటా పచ్చడిలోకి నేను ఇక్కడ వంద గ్రాముల చింతపండుని తీసుకున్నానండి. ఇలా వంద గ్రాముల చింతపండుని తీసుకొని ఈనెలు గింజలు తీసేసి పక్కన పెట్టేసుకున్నానండి. అలానే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయను కూడా ఇలా పొట్టు ఒలిచి రెడీగా పెట్టేసుకోవాలి. ఈ రెండు రెడీ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని ఈ మెంతుల్ని దోరగా వేయించుకోవాలి. మెంతులు ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసేసి ఆవాలు చిటపట్లాడి జీలకర్ర వేగేంత వరకు వేయించుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ ఇలా వేగిపోయినాయి కదండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి కడాయి పెట్టుకుని ఆ కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసేసుకొని ఉప్పు టమాటా ముక్కలు కలిసేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాల్లో మనం ఉప్పు వేయటం వల్ల మనకి టమాటా ముక్కలు అనేవి తొందరగా ఉడికిపోతాయండి. ఈ విధంగా ఒకసారి అంతా కలిపేసేసుకుని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు ఉడికేలోపు ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం వేయించి చల్లార పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర ఉన్నాయి కదండి, వాటన్నిటిని మిక్సీలో వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్నాక దీన్ని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఈ మిక్సీ జార్ని కూడా పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కల మీద మూత తీసుకొని ఒకసారి టమాటా ముక్కలన్నీ కలిపేసేసుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు కొంచెం కొంచెం ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు నీరంతా కూడా కొంచెం పైకి వచ్చింది కదండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి టమాటా ముక్కలన్నీ కలుపుకోవాలి. ఈ విధంగా కొద్దిగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండును కూడా వేసేసుకోవాలి. చింతపండు అంతా వేసేసుకొని ఇప్పుడు చింతపండు అంతా కూడా టమాటా ముక్కల్లో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. టమాటా ముక్కల్ని కొద్దిగా ఉడికించుకున్న తర్వాత చింతపండు వేసుకుని ఉడికించుకుంటే మనకి తొందరగా ఉడికిపోతుందండి. ఈ విధంగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మరొకసారి ఉడికించుకోవాలి. ఈ రెండు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మధ్యలో ఒకసారి మూత తీసి చింతపండు టమాటా ముక్కలన్నింటినీ కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటే మనకి అడుగంటకుండా ఉంటుందండి. ఈ విధంగా కలిపేసేసుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి ఇంకొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక నిమిషం ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. ఈ టమాటాను ఉడికించుకునేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మాడిపోతుంది. ఇప్పుడు మూత పెట్టకుండా ఒక రెండు నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఉడికించుకునేటప్పుడు ఇలా గరిటెతో టమాటా ముక్కలన్నీ ఇలా మ్యాష్ చేస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుంటే ఆవిరి నీళ్ళన్నీ టమాటాలో పడిపోయి మనకి పచ్చడి అనేది పాడైపోతుందండి. ఈ విధంగా ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. ఇలా బాగా మెత్తగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకుని చల్లార పెట్టుకోవాలి. అలానే మనం చల్లార పెట్టుకున్న టమాటా మిశ్రమం అంతా కూడా బాగా చల్లారిపోయిందండి. ఈ విధంగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిగతా వేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం మిక్సీ వేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని ఈ కప్పు సగానికి నేను వేసుకుంటున్నానండి. నాకు ఈ కప్పుకి సగం అయింది. ఇలా ఈ కప్పు సగానికి వేసుకున్నాను. ఇలా అరకప్పు వేసేసుకున్నాక ఇప్పుడు అదే కప్పుతో ముప్పావు కప్పు సాల్ట్ వేసుకోవాలండి. ఇలానే కరెక్ట్ కొలతలతో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు ఫుల్గా మనం పచ్చళ్ళ కారం కూడా వేసుకోవాలండి. ఇలా కారం కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఉప్పు మీకు కొంచెం తక్కువ అనిపిస్తే మీరు తర్వాత కలుపుకునేటప్పుడు వేసేసుకోవచ్చండి. ఇలా అంతా కలిసేలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని నేను ఏ కప్పుతోనైతే కొలుచుకున్నానో ఇప్పుడు అదే కప్పుతో ఒకటిన్నర కప్పుల శనగ నూనె వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే నువ్వు పప్పు నూనె అయినా ఇలా ఏ నూనె వేసేసుకోవచ్చండి. నూనె వేసేసుకున్నాక నూనె బాగా కాగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక పది ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకొని ఇప్పుడు ఈ పోపు అంతటిని వేయించుకోవాలి. నేను ఇందులో శనగపప్పు, మినపప్పు వేయలేదండి. అవి వేస్తే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కాబట్టి నేనైతే ఇలానే చేస్తానండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు. తాలింపంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ముందే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదండి, ఆ వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం రోట్లో వేసి ఒక్క దంపు దంపి ఆ వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు లైట్గా ఇలా దంచి వేయటం వల్ల మనకి పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. వెల్లుల్లి రెబ్బలు కరివేపాకు అంతా వేగేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అలానే వెల్లుల్లి రెబ్బలు కూడా లైట్గా వేగనివ్వాలండి. ఈ రెండు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసేసుకొని ఇప్పుడు ఇంగువ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
పచ్చళ్ళకి ఇలా ఇంగు వేస్తేనే మంచి టేస్ట్ అనేది, మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇంగు కూడా ఇలా బాగా కలిసేలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు అంతటిని చల్లారనివ్వాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిలోకి బాగా చల్లారిన తర్వాత ఈ పోపు అంతటిని వేసేసుకోవాలి. ఇలా పోపంతా వేసేసుకొని ఈ పోపునంతటిని బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. పోపు వేసేటప్పుడు మనకి నూనె కొంచెం ఎక్కువగా అనిపిస్తుందండి, అదేమీ ఉండదు. పచ్చడిలో అంతా బాగా కలిసిపోయి ఈ పచ్చడి అంతా నూనె అంతా పీల్చేసేస్తుంది. కలిసేలాగా కలిపేసేసుకుంటే మనకి పచ్చడికి కరెక్ట్గా ఈ నూనె అనేది సరిపోతుందండి. ఈ పచ్చడిని మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసుకొని కూడా వేసుకొని అవసరం లేదండి. ఇలా ఉడికించుకొని చేసేసుకుంటే బాగుంటుందండి. ఇలా పోపంతా కలిసేలా కలిపేసేసుకుంటే మనకి టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడిని చేసిన వెంటనే వేసుకునే కన్నా ఒక మూడు రోజులు నిల్వ ఉంచి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చడి అంతా ఇలా కలిపేసేసుకున్నాక ఇలా ఒక గ్లాస్ జార్లో వేసేసుకొని నిల్వ చేసేసుకుంటే మనకు కావలసినప్పుడల్లా వేసేసుకోవచ్చు. ఈ టమాటా పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ టమాటా నిల్వ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయడం మర్చిపోకండి. అలానే ఈ టమాటా నిల్వ పచ్చడిని మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో తెలియజేయడం మర్చిపోకండి. అంతేకాదండి, ఈ టమాటా నిల్వ పచ్చడి వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.